ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్ధరతి యావదేవ దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేవతా
దేవతాः ప్రీణాతి.
పర్యాప్త్యానంతరాయాయ సర్వసోమోతిరాశో సంవహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య విద్యే సర్వమేవ తేనాప్నోతి సర్వమిమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత్యభిసంవిశంతీతి సైషా భార్గవీవాణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠితా య ఏవం వేద ప్రతిష్టతి అన్నవా ప్రియే ప్రతిష్టతి. సౌభాగ్యమస్యై తత్రాయాధాస్తం విపరేతనా.
ఈరోజు ఈ యొక్క బ్రాహ్మణ ఆశీర్వాదం యొక్క విశేషం ఏమనగా, మా మిత్రులు ఈరోజు ఒక ప్రమాదకరమైనటువంటి ప్రమాదం నుండి బయటపడి మళ్ళీ మా అందరితో వచ్చి కలిసి ఈ విధంగా ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తూ, ఈ పాలమూరులో కాటన్ మిల్లో గల వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి మరియు చంద్రశేఖర పాఠశాల వేద పాఠశాల నుండి విద్యార్థులు కానీ మేము కానీ వచ్చి వారి యొక్క కుటుంబం ఎల్లవేళలా భగవంతుని కృపకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, వారు ఇలాంటి గండాలు తప్పించుకొని ముందుకు వచ్చినందుకు వారికి ఇంకా ఈ భూ భూమిపైన చాలామంది జనాలకు సేవ చేయాలనేటటువంటి రుణానుబంధం ఉన్నందువల్ల వారు బయటపడ్డారు. వారు ఇంకా ఇటువంటి గండాలు తొలగిపోయి ఇప్పటి నుంచి కూడా అలాంటి గండాలు ఎదుర్కో రాకుండా ముందుకు జరగాలని వేదాశీర్వాదం చేశాం.